తప్పు చేసా క్షమించండి ఇంకెప్పుడు జగన్ గారిని భారతీ గారిని ఏమీ అనను అంటూ చేబ్రోలు కిరణ్ చేసిన వీడియో వైరల్గా మారింది ఇటీవల చేబ్రోలు కిరణ్ వైఎస్ జగన్ భారతీ గార్ల మీద కొన్ని మీడియా ఛానల్స్ లో బూతులతో విరుచుకుపడ్డాడు కానీ సడెన్గా ఏమైందో తప్పైంది క్షమించండి అంటూ ప్రాధేయపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి నేను నిజం చెప్తున్నాను నేను అన్న మాట చాలా తప్పు మీ భారతి గారు కాళ్ళు పట్టుకుని నేనమ్మా నేను ఒక ఆడ వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు దయచేసి మీ కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి నేనైతే క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది క్షమించి దయచేసి నేనైతే ఈ రోజు మాట్లాడిన మాటలకి ఒక ఆడవారిని ఇలాగ మాట్లాడిన తర్వాత నేనైతే మాత్రం దయచేసి క్షమించండి ప్లీజ్ నేనైతే ఇంకా నైతే వీడియోలు చేయదలుచుకోలేదు నేను చేసిన పొరపాటు జీవితంలో ఇంకా నేనైతే చేయదలుచుకోలేదు అమ్మ క్షమించు భారతి గారు దయచేసి